హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను రెండు యూస్ఫుల్ టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెమెడీస్ అనమాట. ఒకటి వచ్చి హెయిర్ ఫాల్ అండ్ జుట్టు నల్లబడడం కోసం చూపిస్తానండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్కిన్ అలర్జీస్ ఏమైనా ఉన్నా సరే అవి ఎలా పర్మనెంట్గా మనం రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేసినట్లయితే మధ్య మధ్యలో చెప్పే చిన్న చిన్న టిప్స్ అట్లాంటివన్నీ మిస్ అవుతారు. మీకు డౌట్ ఉండి మళ్ళీ వెనక్కి వచ్చి వీడియో చూడాల్సిన అవసరం ఉంటుందండి. అందుకని మీరు కొంచెం స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నాను. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఇది యూస్ఫుల్ వీడియో అని మీ మీకు అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇది ఎట్లా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి, ఎన్ని రోజుల వరకు మనం ఇది రెమెడీని మనం స్టోర్ చేసుకోవచ్చు, అట్లా కొన్ని కొన్ని టిప్స్ అన్నీ మీకు నేను వీడియోలో షేర్ చేస్తానండి. ఈ ఆకు వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరు యూజ్ చేసి ఉండరు. ఎక్కువ శాతం వాడని వారే ఎక్కువ ఉంటారండి. చూసిన వారు ఉంటారు, కాకపోతే వాడని వారు ఎక్కువ ఉంటారు. పిప్పింటి ఆకు అనేసి ఇది మీ అందరి దగ్గర ఉంటుంది. అంటే ప్రతి రోడ్ల పక్కన అలా పిచ్చి మొక్కల్లాగా పడుండే ఒక ఆకు అన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుందండి జుట్టుకైనా సరే, అట్లాగే స్కిన్ ఇన్ఫెక్షన్స్కి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొంతమందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఆకు అనేది ఈ విధంగా ఉంటుంది. గుర్తించడానికి కోసమని చిన్న వీడియో క్లిప్ని యాడ్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ ఆకును అనేది మీరు ట్రై చేయండి. వీడియోలో చూపించినట్టు మంచి ఫలితం అనేది మీరు చూస్తారు. వీడియో కూడా నేను చాలా రోజుల తర్వాత పెడుతున్నాను. ఇది నేను అంత వాడానండి. వాడి రిజల్ట్ చూసిన తర్వాత మీకు నేను వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఆకు సపరేట్ చేసుకుని ఇలా వచ్చిన మనకి ఏళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఏళ్ళు వచ్చి ఇట్లా కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, వీటిని నీడలో ఆరినన్ని రోజులు దీన్ని ఆరబెట్టుకోవాలి. ఇంచుమించుకు ఒక పది రోజులు అట్లా పడుతుందండి ఈ ఏళ్ళు ఆరడానికి, పౌడర్ లాగా తయారవడానికి అనమాట. ఇప్పుడు మీకు నేను ఆకుతోటి అయితే చూపిస్తున్నాను. చక్కగా ఆకుని మంచిగా ఇలాగా తెంపేసుకుని వాటర్లో వేసుకుని ఎక్కువగా కడిగేసుకోండి. ఎక్కువ నీళ్లు పెట్టి కడుక్కోండి, ఎందుకంటే ఆకుల కింద పురుగులు పెట్టిన గుడ్లు అవి ఉంటాయి కాబట్టి ఎక్కువ శుభ్రంగా వాష్ చేసేసుకుని ఈ విధంగా మిక్స్ జార్లో అనేది యాడ్ చేసేసుకోండి. మిక్స్ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా ఇది గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని మీరు డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చండి, ఏమీ మిక్స్ చేసుకోకుండా. ఈ పేస్ట్నే మీకు ఎక్కడన్నా దురదొచ్చి అక్కడ కొంచెం మచ్చలాగా అలా పడినా, ఒక్కొక్కరికి తెల్ల మచ్చల కింద లైట్గా వస్తూ ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది.
ఇట్లాగా జ్యూస్ కింద అనేది తీసుకోండి. అసలు చెప్పాలంటే యాకు నాకు కూడా అస్సలు తెలియదండి. నేను చాలా వీడియోస్ చూశాను, అది సోషల్ మీడియాలో చిన్న చిన్న క్లిప్స్, అది కూడా వివరంగా లేని వీడియోసే నేను చూశాను. కాకపోతే నేను ప్రాక్టికల్గా తయారు చేసుకుని నేను వాడిన తర్వాత వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా మీరు జ్యూస్ కింద తీసుకోండి, లేదా ఆ పేస్ట్నే డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. నేనంటే ఇక్కడ జ్యూస్ తీసుకుని ఇందులో కొంచెం పసుపును అనేది మిక్స్ చేస్తున్నాను. పసుపు చాలామందికి పడదు, పడలేని వాళ్ళు ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుని అప్లై చేసుకోవచ్చండి. నేనంటే కొంచెం జారకుండా అట్లా ఉంటుందంటే లిక్విడ్ లాగా జారిపోతుంది అలా ఉంటుందేమోనని నేను పసుపు యాడ్ చేసుకుని ఫస్ట్ టైము పసుపుతోటే నేను అప్లై చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ టైము అయితే కనుక డైరెక్ట్గా గ్రైండ్ చేసేసి అప్లై చేసుకున్నానండి. ఇది వెంటనే తగ్గిపోతుంది అని నేనేం చెప్పను, కొంచెం క్రమక్రమంగానే తగ్గుతుంది. ఇది వెంటనే రిజల్ట్ వచ్చేదైతే కాదు. మీకు కొంచెం లేట్ రిజల్ట్ వచ్చినప్పటికీ పర్మనెంట్గా పోతుందన్నమాట. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఇది ఏంటంటే మనం కడుపులోకి తీసుకుంటలేదు కాబట్టి మీరు అసలు భయపడాల్సిన పనే లేదు. పైన స్కిన్కే మనం పోత కింద వేసుకుంటున్నాం కాబట్టి మీరు హ్యాపీగా వేసుకోవచ్చండి, భయపడిన అవసరం లేదు, డౌట్ లేకుండా వేసుకోండి. ఎందుకంటే నేను కూడా ట్రై చేశాను కాబట్టి దీని రిజల్ట్ అనేది నేను చూశానండి. చాలా బాగా నాకు వర్కౌట్ అయింది, అందుకని వీడియోని షేర్ చేస్తున్నాను. నాకు స్కిన్కి చూసారా ఎలాగా మచ్చల కింద అట్లాగ వచ్చేసినాయి, తెల్ల మచ్చల కింద కొంచెం నేను అక్కడ కూడా గోకేసానండి, అందుకనేసి స్కిన్ నాకు ఇట్లా తయారైపోయింది. నేను రెండు మూడు ఆయింట్మెంట్స్ అయితే నేను వాడాను, నాకు అసలు తగ్గలేదనమాట. ఏం చేయాలనుకున్నాను, సరదాగా సరే కదా ఇది హోమ్ రెమెడీయే కదా అనేసి నేను ట్రై చేశానండి. చాలా బాగా పనిచేసింది నా స్కిన్కి అయితే కనుక. ముందు అంటే ఫస్ట్ ప్యాక్ అప్పుడు నేను ఇలా పసుపు కలుపుకుని వేసుకున్నాను. తర్వాత నుంచి అయితే ఇంకా మామూలుగా పేస్ట్ కింద చేసేసుకుని ఏమి మిక్స్ చేయకుండా పేస్ట్ ఒకటి చేసుకుని అప్లై చేసేసుకునేదాన్ని అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. కనీసం నేను ఒక ఏడెనిమిది సార్లు అన్నా సరే నేను అప్లై చేసుకున్నాను, రెండు రోజులకు ఒకసారి చొప్పున. అందుకని నాకు కొంచెం లేటే అయ్యింది, కానీ రిజల్ట్ అనేది బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేళ్ళు మనం నీడలో ఆరబెట్టుకున్న వేళ్ళండి ఇవి. ఎండలో కాకుండా నీడలో అవి ఎప్పటికి ఎండుతాయో అప్పటికి అలా వదిలేసేయండి ఒక వారం పది రోజులకి. అప్పుడే ఇవి మంచి క్రిస్పీగా అనేవి తయారవుతాయి అన్నమాట. ఈ విధంగా తయారైన తర్వాతనే వీటిని యూజ్ చేసుకోవాలి, అప్పుడే మంచి రిజల్ట్ దీనికి వస్తుందండి. ఇట్లాగొక గాజు జార్ని అయితే చిన్న బాటిల్ తీసుకోండి. దీనిలోని ఒక టేబుల్ స్పూన్ వరకు మీరు మెంతుల్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఈ కలోంజీ గింజల్ని యాడ్ చేస్తున్నాను ఒక టేబుల్ స్పూను. నల్ల జీలకర్ర అని కూడా అంటారు. మీకు ఇంకా వేరే పేరు ఏదైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనం రెడీ చేసి పెట్టుకున్న అంటే నీడలో ఆరబెట్టుకున్న పిప్పింటి వేళ్లను ఇట్లాగా తయారు చేసుకోండి. ఎంత అవసరమో అంత, అంటే ఒక్కొక్క టేబుల్ స్పూన్కి మీకు చూపిస్తున్నాను నేను.
వేసేసుకుని ఇందులోని మంచిది అంటే కొబ్బరి నూనె మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్ అయినా, లేదంటే మీరు షాప్లో తీసుకున్న ఆయిల్ అయినా సరే కొబ్బరి నూనె ఇందులో వేసేసుకుని చక్కగా మూత పెట్టేసేసుకోండి. మీరు ఇదేం చేయాలంటే ఎండలోని ఇది ఒక మూడు నాలుగు రోజుల వరకు ఎండలో దీన్ని ఉంచేసేయాలండి. అప్పుడే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. స్టవ్ పైన పెట్టి వేడి చేయొద్దు. మీరు ఇలాగే ఎండలో పెట్టేసి ఒక మూడు నాలుగు రోజుల వరకు మంచి ఎండలో రోజంతా వదిలేయండి. అలా మూడు నాలుగు రోజుల తర్వాతనే మీరు యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా వెంటనే రాసుకునేదైతే కాదు. అట్లా మూడు నాలుగు రోజుల తర్వాత మీరు ఇలా ఎండలో పెడితే కొంచెం ఆయిల్ నిలువ ఉంటుంది. ఇది మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. చక్కగా ఇలా కలర్ కూడా మారుతుంది అనమాట. మనకి రాను రాను కలర్ మారుతుంది. ఇది వెంటనే రంగు మారింది అయితే కాదు, రాను రాను కలర్ మారుతుంది ఒక వారం రోజులకి అలాగా. మీరు ఇలా తయారు చేసుకుని చక్కగా మీరు తలకి అప్లై చేసుకోండి. జుట్టు నల్లబడుతుంది, అలాగే హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదండి. బెస్ట్ రిజల్ట్ అనేది ఉంది అనమాట. ఇందులో ఏది మనం కాస్ట్లీవి ఏమీ వేయలేదు, అన్నీ మనకి దొరికేవే. ఈ ఆకు వచ్చేసి అన్ని చోట్ల దొరుకుతుంది మనకి. ఇది కూడా కొనుక్కునే పని కూడా ఉండదండి. ఈ వేళ్లతోటి అట్లాగే కలోంజీ గింజలు, మెంతులు, ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ మనం మిక్స్ చేసాము అంతే. ఇవి చక్కగా ఇది కూడా ఒక వారం రోజుల ప్రాసెస్ అయితే ఉంటుందండి. టైం టేకింగ్ వర్కే ఇది, కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ మీరు చక్కగా ఇట్లా అప్లై చేసేసుకోండి. రోజు కొబ్బరి నూనె అలవాటు ఉంటే కనుక డైలీ రాసుకోవచ్చు. నేను ఆకు పేస్ట్ తీసుకొని ఈ ప్యాక్ అనేది వేసుకున్నాను కదండి. మీరు నేను ముందు పెట్టిన వీడియో అంటే ఈ వీడియోలో ఫ్రంట్ చూపించాను కదా, అప్పుడు ఇప్పుడు నెక్ని మీరు చూసినట్లయితే మీకు బాగా తెలుస్తుంది. కొంచెం ఓపికతో మీరు ట్రై చేసినట్లయితే ఇట్లా మచ్చలు అవి ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.